ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో వచ్చిన కథనాలు చూస్తే మాత్రం Jagan రెడ్ హ్యాండెడ్గా బుక్ అయిపోయారు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో. ఆయన ఈ డబ్బులు సులోచన ఫామ్ హౌస్లో ఎక్కడైతే రంగారెడ్డి జిల్లాలో ఒక ఇంట్లో దొరికినాయో, ఫామ్ హౌస్లో దొరికినాయో ఆ డబ్బులు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లు ఖర్చు పెట్టడానికి ఖర్చు పెట్టగా మిగిలిన డబ్బులు అక్కడ దాసేశారు, అవి Jagan కి అందజేయాలి అనేది ఒకటి. ఆ డబ్బులు దొరికినాయి కాబట్టి ప్రజలందరూ అదిగో Jagan రెడ్ హ్యాండెడ్గా దొరికేశారు అని అనుకోవాలి. ఇప్పుడు ఏసీబీ ట్రాపులు జరిగినప్పుడు చూడండి, వాళ్ళు కొన్ని నోట్లు ఇస్తారు, ఎవరైతే లంచం అడిగారో ఆ నోట్లకి కలర్స్ రాసిస్తారు, వాళ్ళు పట్టుకోగానే వాళ్ళు వచ్చి చూస్తారు, అవి ఇవి మ్యాచ్ అయితే వాళ్ళు ఇచ్చిన నోట్లే కాబట్టి ఇమీడియట్గా అతని మీద యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ Jagan ఏం అలా దొరకలేదే. అసలు Jagan ఇక్కడ Jagan దొరికాడని ఎలా చెప్పగలుగుతారు? ఎక్కడో ఫామ్ హౌస్లో దొరికిన డబ్బులు Jagan వే అంటే ఆ డబ్బులు ఎవరైనా అనొచ్చు. వాళ్ళు ఎవరైతే ఆ చైతన్య అనే వ్యక్తి ఎవరైతే చెప్పారో అది Jagan అని చెప్పారా, లేదంటే ఇంకో పేరు చెప్పొచ్చు, ఇంకో పేరు చెప్పొచ్చు, ఇంకో పేరు చెప్పొచ్చు, అయినంత మాత్రాన వాళ్ళ డబ్బులు అయిపోతాయా అక్కడ? ఇది ఒక పాయింట్. అలాగే వాసుదేవరెడ్డికి సంబంధించి ఆయన్ని బేవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించడం పట్ల, డైరెక్టర్గా నియమించడం పట్ల స్వయంగా ఈయనే సంతకం పెట్టారు, ఈయనే రికమెండ్ చేశారు అనేది ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం. ఆ సంతకాలు Jagan ఎందుకు సంతకం పెట్టారు, Jagan రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు అక్కడ అంటే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో Jagan రెడ్ హ్యాండెడ్గా దొరికేస్తున్నారు రోజు రోజు, ఆయన పక్క ఆధారాలు దొరికేస్తున్నాయి. ఇంకా అరెస్ట్ చేయడం ఒకటే తరువాయి భాగం మిగిలిపోయింది అని ప్రజలు అనుకోవాలి. అంటే Jagan అరెస్ట్ చేసే ముందు ఈ సిగ్నల్స్, ఈ సిమ్టమ్స్, ఈ సంకేతాలు ముందు ప్రజల్లోకి పంపిస్తున్నారా? ఇక ఇవాళ రేపు Jagan అరెస్ట్ చేయడమే ఇక మిగిలిందా?